జగన్ పని అయిపోయింది అందుకే ఎమ్మెల్యే ట్రాన్స్ఫర్ చేస్తున్నాడు ప్రజలందరూ ఆలోచించాలా మన ఇంటి చెత్త తీసుకుని పక్కోడి ఇంటి ముందలేస్తే అది బంగారం అవుతుందా బంగారం అవుతుందా అవుతుందా చెత్త చెత్త కదా మళ్ళీ ఒక్క నియోజకవర్గంలో చెత్త ఎమ్మెల్యేని ముఖ్యమంత్రి చెప్తే పక్క నియోజకవర్గంలో బంగారం ఎట్లా అవుతాడో నాకు అర్థం అవట్లా జగన్ ఎమ్మెల్యే మార్చాలనుకుంటున్నాడు జనం జగన్నే మార్చాలని నిర్ణయం తీసుకున్నారు మూడే మూడు నెలల్లో మూడే మూడు నెలల్లో వైకాపా ప్రభుత్వాన్ని శాశ్వతంగా భూస్థాపితం చేసే బాధ్యత మనందరం తీసుకోవాలి ప్రజలందరినీ కోరుతున్నాం నూట ఐదు స్థానాల్లో కనీసం నూట అరవై స్థానాలకి తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ అభ్యర్థిని గెలిపించండి ఇరవైకి ఇరవై ఐదు ఎంపీలు మాకివ్వండి అభివృద్ధి సంక్షేమం ఏంటో చేసి చూపించే బాధ్యత మళ్ళీ మేము తీసుకుంటాం